Thank you Shivanna. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు రుద్ర శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఈరోజు జనరల్
thank you Shivanna. మీరు అన్నట్లుగా మేము త్వరలోనే ఆలయ కమిటీ ఏర్పాటు చేస్తాం. అట్లాగే ఇప్పుడు ముందు దుర్గా నవరాత్రులు, వినాయక నవరాత్రులు ఉన్నాయి కాబట్టి మీరు చెప్పిన విధంగానే యూత్ నుంచి కూడా ఏదైనా కమిటీ అనుకుంటాం. Thank you అన్న.
దేవాలయ కమిటీ పెట్టాలని చెప్పి పోయిన ఎన్నికల నిర్మాణ బాడీ పెట్టింది, అందులో రాసింది. ఇప్పటికి దేవాలయ కమిటీ పెట్టలేదు.
అదేనా, ఇప్పుడు త్వరలో చేస్తున్నాం, అదే చెప్తున్నా. త్వరలో ఆలయ కమిటీ, అలాగే అన్నట్టు ముందు కార్యక్రమాలు ఉన్నాయి అన్న, దాన్ని కూడా ఏదైనా ఉత్సవ కమిటీ, గణేష్ కానీ దుర్గా నవరాత్రులు కానీ అవి కూడా ఏర్పాటు చేస్తాం. అట్లాగే ఇప్పుడు మీ దగ్గర నుంచి ఎవరు రాలేదని నాకు ఒకరు పిలుచుకొని చెప్పిండ్రు, తమ్ముడు ఇంతవరకు మనం సంఘంలో మీరు అన్నట్టుగా బంగారం కానీ వెండి కానీ లాకర్లు ఉన్నాయి, బ్యాంక్ డిపాజిట్ ఉన్నాయి కదా, దాని గురించి కూడా అడిగిరు. మేము గత నెక్స్ట్
ఇది మొదటి విషయంగా అయితే ఇక అన్ని విషయాలు అందరూ మాట్లాడుకున్నారు, అన్ని విషయాలు అందరికీ తెలుసు. కాకపోతే ఇక ముందు జరిగేటువంటి కార్యక్రమాల పట్ల కాస్త ముందస్తు ప్రణాళికను ఏర్పాటు చేసుకొని ఆ దిశగా అందరినీ కలుపుకొని పోతూ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి మా పోప తరఫున నేను ఒక చిన్న మనవి చేస్తున్నాను, అధ్యక్షులకు కానీ, కార్యదర్శులకు కానీ, పెద్దలకు కానీ. ఇంతకుముందు అన్నయ్య అన్నారు, ధనంజయ అన్న, 5000 మంది సభ్యులు ఉన్నటువంటి ఇక్కడ 50 మంది అంటే అది ఎంత పర్సెంట్ లెక్క తీయాలి, మరి ఎంతమంది వచ్చినాం అనేటువంటిది ఆలోచించుకుంటే ఇది నిజంగా కూడా సిగ్గుచేటు. అంటే ఎక్కడనో ఏదో తీవ్రమైనటువంటి ఒక గ్యాప్ ఇక్కడ సంఘానికి మన సంఘ సభ్యులకు మధ్యన జరుగుతున్నది. మరి ఇంత పెద్ద సంఘము అంటే మనం ఇక్కడ కనీసం ఈ రోజు ఒక 1000 మందిమో 1500 మందిమో కలుసుకోగలిగితేనే తప్ప మనం సమాజానికి కానీ మిగతా కులాలకు కానీ రాజకీయ వ్యవస్థకు కానీ ఏ రకమైనటువంటి సందేశాన్ని ఇవ్వలేకపోయినటువంటి వాళ్ళు కానీ మిగిలిపోతాము. కాబట్టి ఈ సంఖ్య పెంచడానికి మరి ఎట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి కూడా అందరూ కొద్దిగా ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. సంఘము అంటే అందరిది, మరి అందరు వచ్చినప్పుడే దీనికి ఒక ఐక్యత అనేటువంటిది మనం దాన్ని గుర్తించుకోవాలా. ఇక పోతే చెప్పేది ఇంకొక విషయంగా స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలు ముందు ముందు రాబోతున్నాయి. మరి గ్రామాలలో కావచ్చు లేదా మన పట్టణంలో కావచ్చు, గతంలో కూడా కాస్త గణనీయంగానే మనకు స్థానాలు వచ్చినాయి మన కుల సభ్యులకు కానీ మన కులానికి చెందినటువంటి వాళ్ళకు. మరి ఈసారి అది రెట్టింపు సంఖ్యగా మారేట్టుగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చొరవ తీసుకొని ఆ దిశగా కార్యాచరణను రూపొందించి ఇప్పటి నుంచే ఆయా వార్డుల్లో మన వారిని ప్రోత్సహిస్తూ బలోపేతం చేస్తారని చెప్పి ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
వర్గానికి, ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి ధనంజయ్ గారికి, స్థానిక కౌన్సిలర్ భూషణ్ గారికి, ఇందర్ లక్ష్మీనారాయణ గారికి, ఆడేటి మధు గారికి, మరి ఇంతకుముందే మన గోపా అధ్యక్షులు శివప్రసాద్ గారు చెప్పినట్టుగా మరి మనం 5,000 పైచిలుకు, ఎందుకంటే మొన్న ఎన్నికలు చేసినప్పుడే మనము 5,000 మెంబర్షిప్ ఉన్నాం. మళ్ళీ ఒక 50-60 వేల రూపాయలు మెంబర్షిప్ వచ్చింది. అంటే 50,000 అంటే డివైడెడ్ బై 350 అంటే మళ్ళీ ఒక 500-600 మెంబర్షిప్ వచ్చింది. అంటే దీన్ని బట్టి మన సంఖ్య దాదాపు 6,000 ఓటర్ల వరకు ఉన్నారు ఇప్పుడు. కానీ ఓటు హక్కు మనకు ఉండడం కాదు, ఆ ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలనేది కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. మన జనరల్ బాడీ మీటింగ్లో అన్ని సమస్యలు, దాంతో పాటు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి. మరి మన పద్మశాలి ఎక్కువ ఉన్న, అంటే అందరి ఓటర్లు అంటే బీసీలను కలుపుకోవాలి, అందరు కలుపుకోగానే గెలుస్తారు. ఓన్లీ పద్మశాలినే గెలవాలనేది కాదు, పద్మశాలి గెలవాలా, పద్మశాలితో పాటు మనం బీసీలను గెలిపించుకోవాలి. ఎక్కడైతే మన జనాభా ఎక్కువ ఉందో అక్కడ మనం ప్రాతినిధ్యం వహించాలి. మరి అట్లాంటి వాటిని మన కోరుట్ల పట్టణంలో చూస్తే 25 పైచిలుకు ఉన్నాయి. 33 వార్డుల 25 పైచిలుకు వార్డులు మన జనాభా ఉంది. అది మనం కూడా గుర్తెరగం. మేము చెప్తా ఒకటి, అన్వర్ గెలుస్తాడు. ఆ వార్డుల పద్మశాలీలు 700 మంది ఉన్నారు. అదేవిధంగా మాడవీధి నరేష్ గెలిచిండు, ఆ వార్డుల పద్మశాలీలు 600 మంది ఉన్నారు. మనం ఏమనుకుంటాం అంటే వాళ్ళు గెలుస్తుంది మన జనాభా లేదనుకుంటున్నాం. సెటిలర్స్, మన సెటిలర్స్ అది చాలా మంది వివిధ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్ళందరినీ మమేకం చేయాలి. మనం ఎక్కడైతే జనం ఉన్నారో అక్కడ పోయి ఏముందో తెలుసుకోవాలి. పోటీ చేసే వ్యక్తులు మన దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ పోటీ చేసడానికి బాగా ఇబ్బంది పడతాం. డబ్బులు అదే అప్పు మనం ఇస్తాం, అప్పుడు పడితే ఊరుకుంటాం, పెడతాం. ఇది కాదు, ఈసారి ఖచ్చితంగా కూడా మున్సిపాల్లో మన వాళ్ళు చాలా మంది ఉన్నారా, మీరు చూస్తుండవచ్చు. మన వాళ్ళకు మున్సిపాల్లో కానీ ఇంకేమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే సమస్యలు తీర్చేవారు లేరు. మన సమస్యలు అధిగమించాలంటే ఖచ్చితంగా కూడా మనం ప్రాతినిధ్యం వహించాలి. అప్పుడే మన సమస్యలు తీరుతాయి. మరి అదేవిధంగా ఎందుకంటే ఎలక్షన్స్ మొట్టమొదటిగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ వస్తున్నాయి. మరి అందుకొరకు మన వాసం భువనేశ్వర్ గారికి చెప్పిన మండల కమిటీ త్వరలోనే దానికి రూపకల్పన జరుగుతుంది. దానికి మీ అందరినీ కూడా పిలుస్తాం మనం. ఎందుకంటే ఎక్కడ మన వాళ్ళు ఉంటే అక్కడికి మనం పోవాలి. ఈ యొక్క ప్రాంతంలో అంటే మనం ఈ యొక్క రాష్ట్రంలో కనీవినీ సభ చేసుకున్నాం. మన సభకు అనుగుణంగా మనం వేరిస్తేనే కోరుట్ల పద్మశాలి ఐక్యంగా ఉన్నారనేది ముందుకు పోతుంది. కాబట్టి మీ అందరూ కూడా ఒకటే విన్నపం, మనం మన సంఘాలు భాషలు ఉంటాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రం ఒకటి కావాలా, మన వాళ్ళని గెలిపించుకోవాలా. అట్లయితేనే మన ముందు ముందు భవిష్యత్తు ఉంటుంది. మరి మొన్న చూసినాం మనం, ఏడుగురు ఉన్నారు కదా కౌన్సిలర్లు, సెవెన్ మెంబర్స్ ఉన్నారు. మరి మనకి ఏ విధంగా చూసినా 2% లేని జనాభాకు ఒకటి వైస్ చైర్మన్ ఇచ్చారు, ఒకటి చైర్మన్ ఇచ్చారు. మనకి ఎందుకు ఇవ్వలే? ఎందుకు ఇవ్వలే మనకు? మన డబ్బులు లేవా? బట్ మన తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదటి కోరుట్ల పట్టణం అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కోరుట్ల అంటే హడలు డబ్బులకు. మరి అలాంటిది పద్మశాలకు ఎందుకు ఇస్తలేరు అంటే, ఒక చైర్మన్ పద్మశాలకు వస్తే ఎమ్మెల్యే సీట్ ఎట్టి పరిస్థితులలో మళ్ళీ వాళ్ళకే పోతుందనే ఉద్దేశం కూడా నాయకుల్లో ఉంది. అందుకొరకు మనం ఎదగనీయరు. నేను ఎదుగుతుంటే అక్కడ మన నవీన్ లేపుతారు, లేపుతారు, మధుని లేపుతారు, ఇంకో నా జిందములు లేపుతారు. ఒక ఉండే నా పక్కపట్టి నాయకుడు లేపి ఏం చేస్తారు? "ఓ, ఇక నువ్వు కొట్లాడిపో, మీ ఇద్దరు, మేము పక్కన గేమ్ ఆడతామంటారు. ఇది మన దాంట్లో నడుస్తుంది. అది మనం ఏం చేస్తాం? మళ్ళీ ఎలక్షన్లు వస్తే మనం ఉసూలు మీద పోము. నాకు ఓటు వ్యతిరేకం, జిందం, నవీన్, భూషణ్, యాదగిరి, మధు వీళ్ళని దొక్కుతాం మనం. వేరే వాళ్ళని దొక్కలే, మన మీద ఉసూలు పని దొక్కలే, మనది మనం దొక్కుంటాం. అంటే ఇది ఆనవాయితీ అయింది మనకు. దాన్ని గ్రహించకపోతే భవిష్యత్తులో జిందం కానీ ఈసారి ఏమన్నది, ఈసారి గెలిచిండు, ఈసారి ఓడగొడతాం. జిందం నాకు వ్యతిరేకం ఓడగొట్టాలనుకున్నాం, భూషణ్ వ్యతిరేకం భూషణ్ ఓడగొట్టాలనుకున్నాం, మధు వ్యతిరేకం అంటే ఇది జరుగుతున్న సంఘటనలే. కాబట్టి ఏంటిదంటే కొంచెం గుర్తెరిగి, మన దాంట్లో చాలా మటుకు గుర్తెరిగి పని చేసుకుంటే భవిష్యత్తులో మన వాళ్ళు, మన గణేష్ తాత వారు కూడా ఆ వార్డు కట్టుకు గెలిచింది. అలా దురదృష్టవశాత్తు రిజర్వేషన్లో పోయింది, అయింది. మరి ఆల్రెడీ ఇంకో వార్డు రాలేదు, చూసుకోవాలి. ఇంతమంది పద్మశాలలో కూడా పోటీ ప్లస్ పంపించాలా? మనందరూ వెళ్ళడానికి తెలుస్తారు కదా. ఎవరో ఎక్కడిలో వచ్చిన వాళ్ళు కోరుట్ల పట్టణంలో 20 మంది గెలిచింది. మీకు తెలుసో తెలియదు, 20 మంది. ఇప్పుడున్న 33 మందిలో మీరు ఏడుంటే 20 మంది బయటకు వచ్చి గెలిచినారు. మరి ఎందుకు? మరి గడ్డ మంది రాక రాక ఒకసారి టికెట్ వచ్చింది, ఆ టికెట్ కూడా ఆయన కథం, మళ్ళీ రాజకీయం లేదు, అది లేదు. ఎందుకు చేసింది మనమే. అప్పుడు ఆయన ఏమంటే చిన్న విశ్వనాథం పోయిండు, తల పోయిండు, మాదేవి పోయిండు. ఓళ్ళు గెలిచింది సేమ్ నరసింహ గెలిచిండు. ఇవన్నీ మన ఇబ్బందులే. ఎక్కడో ఒకడ మనం పోలీస్ స్టాప్ పెట్టకపోతే భవిష్యత్తు అనేది మనకు ప్రశ్నార్థకంగా ఉంటుంది. కాబట్టి దయచేసి కూడా అదేవిధంగా సంఘాలు కూడా, నేను ప్రసాద్ గారికి చెప్తున్నా, ఏదైనా మనకు ఉత్సవాలు జరిగినప్పుడు సంఘం అనేది అందరిది. మీరు ఒక వివిధ సంబంధించిన కమిటీలు వేయండి. ఒక మహిళా కమిటీ, ఒక ప్రోగ్రామ్ జరిగితే ఒక మహిళా కమిటీ, వృద్ధుల కమిటీ, వృద్ధులు అయితే ఇక్కడ మెయింటైన్ చేస్తారు, మహిళలు అయితే ఊరు మన పండుగ వస్తారు. ఇక్కడ పండుగ వాతావరణం కలిస్తేనే అమ్మవారికి బాగుంటుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు కోమట సంఘం ఉన్నది, వాళ్ళు ఉండేది 2000, 3000 మంది ఉన్నారు. 3000 మంది వాళ్ళకి ఏమైనా పండుగ అయితే మొత్తం మంది ఆ సంఘంలో ఉంటారు. మనిషికి ఒక్కళ్ళు ఒక రోజు ఒక టిఫిన్ పెడతారు. ఆ వాతావరణం ఏర్పడితే సంబంధాలు ఏర్పడతాయి, మంచిగా ఉంటుంది, అందరు వస్తారు. మరి మన పెళ్లి సంబంధాలు అవి మంచిగా కూడా చెడు కూడా ఏర్పడుతుంది, వీళ్ళు దీనిలో ఏర్పడుతుంది, మన కులస్తులు ఏర్పడుతుంది, దాంతోపాటు బిజినెస్ కూడా పెరుగుతుంది.
ఇవన్నీ కూడా నేను సంఘాన్ని చెప్తున్నా రవి, మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక 20 జన కమిటీ అయ్యింది, 20 జన కమిటీ అయ్యింది, చిన్నపిల్లల కమిటీ అయింది. ఏముంది సంఘం ఎక్కడైతే మేము వస్తారు, ఆహ్లాద వాతావరణం ఏర్పడుతుంది, మన పెద్ద సంఘం ఉంది. కాబట్టి వచ్చిన వాళ్ళందరూ మాకు 10 కుర్చీలు ఏమంటే మొత్తం ఇది హాల్లో కుర్చీలే ఉన్నాయి. మనం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వాస్తవంగా కమిటీలు లేనప్పుడే ఇక్కడ డెవలప్మెంట్ జరిగింది. కమిటీలు ఉన్నప్పుడు కూడా డెవలప్మెంట్ జరగాలని మేము కోరుకుంటున్నాం. మా అందరి సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. అందరికీ మేము తీసుకుపోతాం, ఏదైనా కావాల్సిన వనరులు ఇప్పిస్తాం. మరి అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఎంపీ గారు 3 లక్షలు ఇచ్చి అసంపూర్ణంగా ఉన్న ఏదైతే సీలింగ్ చేసిందో దాని లైటింగ్ కొరకు మిగతా పెయింటింగ్ సంబంధించిన దానికి ఇంకొక 2 లక్షల రూపాయలు అవసరమైతే నేనే ధనంజయ గారు అన్నారు. నేను ఎంపీ గారి నుండి స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా అడిగినా వాళ్ళు ఇస్తారు. మీరు అందరూ ఇటు వస్తే ఈ యొక్క మనకి ఏదైతే దేవి ఉత్సవాల్లో అది కంప్లీట్ చేద్దాం. మీరు అందరూ కలిసి సహకరిస్తే, మీరు అందరూ వచ్చి సహకరిస్తే తప్పనిసరి రిజిస్టర్ చేసేద్దామని తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ ఇప్పుడు వచ్చేది మన ఎన్నికలు. దయచేసి మీరు అందరూ కూడా విలేజ్ ప్రాంతంలో మరియు ఈ ప్రాంతంలో మనకు పార్టీలు ముఖ్యం కాదు. పార్టీలు వస్తాయి పోతాయి, పార్టీలు ఉంటాయి పోతాయి. నేను ఒక పద్మశాలి నాయకుగా చెప్తున్నా, నేను పార్టీకున్నా ఆయన చెప్తున్నా, ఎక్కడైతే మన వాళ్ళు పోటీ చేస్తారో వాళ్ళు ఆదరించండి, వారి కథ చేయకండి, మళ్ళీ పోటీ చేయరు అట్లా కథ చేస్తారు. కాబట్టి దయచేసి ఈ అవకాశం మీ అందరూ కూడా పేరు పేరు
ముద్దలు ఉన్నాయి. ఒక 10 మంది నిలుచుకొని అందరి ముందట అవన్నీ కరిగిపించి ఒక ముద్ద వేస్తే దాని వెయిట్ కానీ వస్తువులు కానీ ఈ డిపాజిట్ కానీ అవన్నీ త్వరలో నెక్స్ట్ జనరల్ పడే వరకు అవి కూడా వేస్తామన్నా.
రథులు, అతిరథులు, అతిరథ మహారథులు అందరూ ఉన్న ఈ జనరల్ బాడీ సమావేశం చక్కగా నిర్వహించి స్టేట్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడే నేను లోపల బండి రవికుమార్ గారిని అడిగాను, మన లాస్ట్ టైం వచ్చినటువంటిది ఏదైతే ఉందో బంగారం నిన్న చూపించారు, బిఫోర్ పార్ట్ ఎంత ఉంది అంటే అన్ని ముద్దలు కట్టి పెట్టిందని అన్నారు ఇంతకుముందు. దానికంటే ముందు ఎంత ఉంది, దానికంటే ముందు ఎంత ఉంది, అధ్యక్షుల వారు మరియు కౌన్సిలర్స్, సంఘ పెద్దలు ఉన్నారు, అందరి సమక్షంలో ఒక 10 మంది కలిసి ఒకరోజు మొత్తం ఇప్పటి వరకు ఉన్న టోటల్ 2024 వరకు దుర్గాది కలపకండి, బిఫోర్ ఉన్నదే చూపించండి. దాని తర్వాత మీరు యాడ్ చేసింది మీ మొట్టమొదటి సంవత్సరము వెండి కింద బంగారం కింద డిపాజిట్ కింద ఉండే గిన్నె చేస్తుంది. దాని తర్వాత ఆ ఏడాది నుంచి ఆ పుస్తకం అట్లా నడుస్తూ ఉంటుంది. ఏళ్ల నుంచి ఆ కమ్మలల్లా పుస్తకాలల్లా రాజ్యం ఉన్నాయి, రాయని ఉన్నాయి. అంటే ప్రతి సంవత్సరము ఈ స్టేట్మెంట్సే వస్తున్నాయి. బిఫోర్ ఉన్నటువంటి అమ్మవారికి ఉన్నటువంటి నగలు కానీ, బంగారం కానీ, వెండి వస్తువులు స్వామివారికి పెట్టిన వెండి వస్తువులు కానీ ఏమున్నాయి అనేది మనకు బయటకు షో వస్తలేదు. దాన్ని ఒకసారి అధ్యక్షుల వారు అందరూ ఒక 10 మంది కౌన్సిలర్లు ఉన్నారు, ఇక మీరు కమిటీ వేయండి, లేదా కౌన్సిలర్లు ఉన్నారు, సంఘ పెద్దలు ఉన్నారు, అందరు కలిసి ఒకసారి అన్నిటిని కలిపి ఈ ముద్దని ఇటు పక్కకే పెట్టేసేసి బిఫోర్ ఉన్నటువంటి దాన్ని ఒక పేపర్ మీద రాసి దాని మీద కమ్మలతో రాసి ఉంటే నాకు తెలుసు ఆ పొట్ల మీద ఈ సంవత్సరం గింత, ఈ సంవత్సరం గింత, ఈ సంవత్సరం గింత, టోటల్ 2024 వరకు గింత, ఈ కొత్త బాడీ మేము వచ్చిన తర్వాత మేము కలిపింది గింత, ఇప్పటి వరకు ఉన్న టోటల్ ఇది బంగారం, ఇది వెండి అని మళ్ళీ ఒకసారి చూపిస్తే ఇక ముందు కూడా వచ్చే వాళ్ళకు కూడా చాలా చక్కగా అర్థమయ్యే రీతిలో ఉంటుంది అని నేను భావిస్తున్నా. ఆ దిశగా కొద్దిగా ఆలోచన చేయండి అందరూ. సంఘం కోసము నీవు నేను అని కాకుండా, మీరు మనము అని కాకుండా మనం అందరం కలిసి చేస్తేనే సంఘ అభివృద్ధి. ఇవాళ ఇప్పుడు చెప్పినట్టు కౌన్సిలర్లు కానీ నాయకులు కానీ రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు మన సంఘానికి. కానీ మన మీటింగ్ ఆ కుర్చీలన్నీ వెలువెలబోతున్నాయి. మళ్ళొకసారి మీటింగ్ పెడితే ఇప్పుడున్న 50 మంది, నా సంతకం అయితే 49 నెంబర్ వచ్చింది, 50-55 మంది ఉండొచ్చు. ప్రతి ఒక్కరు ఒక్కరిని లేదా కనీసం ఇద్దరిని తోలుకొచ్చే బాధ్యత తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.